నేను గొప్పగా బతకాలిరా, ఏం చేసైనా సరే బాగా డబ్బు సంపాదించి అందరికంటే డబ్బు ఉన్నవాడిని, గొప్పవాడిని అయిపోవాలి. అప్పుడే నేనంటే ఏంటో అందరికీ తెలుస్తుంది. ఇలాంటి మాటలు మన చుట్టూ చాలామంది అంటూ ఉంటారు. అంతెందుకు, మనం కూడా ఎప్పుడో ఒకసారి ఇలా అనుకునే ఉంటాం. కానీ ఎంత సంపాదించావు, ఎంత గొప్పవాడివి అయ్యావు అనే దానికంటే ఎలా సంపాదించావు, ఎలా ఎదిగావు అనేదే నీ విలువను, సమాజంలో నీ గొప్పతనాన్ని నిర్ణయిస్తుంది. ఎందుకంటే కోకిల నల్లగా ఉంటుంది, కాకి కూడా నల్లగానే ఉంటుంది. కానీ కాకి కంటే కోకిల అంటేనే అందరికీ ఇష్టం. దీనికి కారణం ఏంటో తెలుసా? కోకిల వర్షపు చినుకులతో మాత్రమే దాహం తీర్చుకుంటుంది. వసంత ఋతువులో తన మధురమైన గానంతో మనల్ని పరవశింపజేస్తుంది. కానీ కాకి అలా కాదు. చెత్త కుప్పల్లోని ఆహారాన్ని వెతుక్కుంటుంది. కాష్టంలోని పీనుగులను, పిండాలను పీక్కు తింటుంది. ఈ అలవాట్లే కోకిలను కాకి కంటే ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్లాయి. సరిగ్గా అలాగే మనం చేసే పనులే మన గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుతాయి. ఎంత కష్టమైనప్పటికీ మనం మంచి కర్మలు మాత్రమే చేస్తే అవే మనల్ని సమాజం దృష్టిలో ఉన్నతమైన వ్యక్తిగా గుర్తింపును తీసుకువస్తాయి. మనం లేకపోయినా మన కీర్తి ప్రతిష్టల గురించి నలుగురు మాట్లాడుకునేలా చేస్తాయి. కానీ అలా కాకుండా ఉచ్చ నీచాలు మరిచి ప్రవర్తిస్తూ నీతి నియమాలు లేకుండా జీవిస్తే అది మన బతుకుని అంధకారం చేస్తుంది. ఇలాంటి వాళ్ళు ఎంత గొప్పగా ఎదిగినా శ్మశానంలోని పీనుగులతో సమానమే కాదంటారా? మిత్రమా, మంచివాడివి అనిపించుకోవడానికి కష్టపడు. నువ్వు ఎలా కష్టపడితే నిజాయితీగా బ్రతకగలవో అలా బతకడానికి ప్రయత్నించు. కానీ ఎప్పుడూ ఒకడి మెప్పు కోసం ప్రాకులాడకు. ఎందుకంటే అది ఒక మెరుపు లాంటిది. నీ అవసరం లేనప్పుడు అది వెలవెలబోతుంది. నీకోసం ముందుగా నువ్వే ఆలోచించుకో. ఎందుకంటే ముందు నువ్వు బాగుంటేనే నిన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా సుఖంగా ఉండగలుగుతారు. కానీ ఇష్టమైన వాళ్ళు కదా అని ఎక్కువగా జాగ్రత్తలు చెప్పకు. ఎందుకంటే అలా చెప్పడం వల్ల నువ్వు వాళ్లను చేతకాని వాళ్లుగా మార్చిన వాడివి అవుతావు. అడవిలో పుట్టిన జంతువులకు బతకడం ఎవరు నేర్పిస్తారు? నీటిలో పుట్టిన చేప పిల్లకి ఈదడం ఎవరు నేర్పిస్తారు? ఇక్కడ అంతే. తగిలే ప్రతి దెబ్బ నుంచి వాళ్లే నేర్చుకుంటారు. అప్పుడే మారగలుగుతారు, బ్రతకడం నేర్చుకోగలుగుతారు.
ఇంట్లో కుక్క మొరిగినంతగా వీధిలో కుక్క మొరగదు. అలాగే మన అనుకున్న వాళ్లే మన గురించి బయట చెడుగా చెప్తారే తప్ప బయట వాళ్ళకి ఆ అవసరమే ఉండదు. అందుకే గుడ్డిగా ఎవరిని అంత తొందరగా నమ్మకూడదు, గుర్తుపెట్టుకో. నా దృష్టిలో ప్రేమించే వారికన్నా ద్వేషించేవారు చాలా గొప్పవారు. ఎందుకంటే ప్రేమించిన వారు ఏదో ఒకరోజు మర్చిపోతారు, నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు. కానీ నిన్ను ద్వేషించేవారు మాత్రం నిన్ను జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే నువ్వు నాశనం కావడానికి నీ వెనక గోతులు ఎలా తవ్వాలో అని ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి. మనం ఇలాంటి వాళ్ళకి చాలా గౌరవం, మర్యాద ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ పనులన్నీ మానుకొని మన కోసమే ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలు అనేవి వచ్చిపోయే బంధువుల లాంటివి. ఉన్నది ఒక్కటే జీవితం కాబట్టి నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడిపేద్దాం. మనం సంతోషంగా ఉన్నప్పుడు 10 రోజులు కూడా 10 క్షణాలుగా గడిచిపోతాయి. మనం విచారంలో ఉన్నప్పుడు 10 క్షణాలు కూడా 10 యుగాలుగా గడుస్తాయి. అందుకే వీలైనంత వరకు సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. ఒంటరితనం అంటే ఎవరూ లేకపోవడం కాదు, అందరూ ఉన్నా కానీ మనల్ని అర్థం చేసుకునేవారు లేకపోవడమే నిజమైన ఒంటరితనం. అలాగని ఎవరిని నీ జీవితంలో ఉండమని బలవంతం పెట్టకు. నీ వ్యక్తిత్వం నచ్చిన వాళ్ళు ఎన్ని సమస్యలు వచ్చినా ఎదిరించి నీకు తోడుగానే ఉంటారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు కారణాలు వెతికి మరీ నీకు దూరం అవుతారు. ఏదైనా విషయమై ఒక స్త్రీని 5 నిమిషాల్లో మీరు ఒప్పించగలిగారు అంటే ఆమె తప్పకుండా మీ అమ్మగారు అయి ఉంటారు. ఒక స్త్రీని పావు గంటలో ఒప్పించారంటే ఆమె తప్పకుండా మీ సోదరి అయి ఉంటుంది. అలాగే ఒక స్త్రీని అరగంటలో ఒప్పించారంటే ఆమె తప్పకుండా మీ కూతురు అయి ఉంటుంది. అదేవిధంగా ఒక స్త్రీని గంటలో ఒప్పించగలిగారు అంటే ఆమె ఖచ్చితంగా మీ గర్ల్ ఫ్రెండ్ అయి ఉంటుంది. అలాగే ఒక స్త్రీని 3 గంటల్లో ఒప్పించగలిగారు అంటే ఆమె మీ లవర్ అయి ఉండాలి. కానీ ఒప్పించేందుకు వీలులేని అవకాశమే రాని స్త్రీ ఎవరైనా ఉన్నారు అంటే ఆమె ఖచ్చితంగా మీ భార్యే అయి ఉంటుంది, కాదంటారా?
మిత్రమా, జీవితంలో ఏ బంధం గురించి ఏడవకు. ఎందుకంటే ఏడిపించే వాళ్ళకి కన్నీటి విలువ తెలియదు. కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు ఎప్పటికీ ఏడిపించరు. నీది కాని బంధాల వెంట ఎంత పరిగెత్తినా నీ దేహానికి అలసట, మనసుకి బాధ తప్ప ఇంకేమీ ఉండదు. నీది అయినది ఎప్పటికీ నిన్ను వీడదు, నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు అని గుర్తుపెట్టుకో. అందుకే నీ కన్నీటి నుంచే కసి పుట్టాలి, అవమానాల నుంచే అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వాళ్లే ముక్కున వేలేసుకునేలా నువ్వు ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. కొమ్మ నుంచి రాలిపోయిన పువ్వులు తిరిగి అతుక్కోకపోవచ్చు, కానీ బలంగా ఉంటే ఆ పూలు మళ్ళీ పూస్తాయి. సరిగ్గా అలాగే నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం, ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో నువ్వు సగం విజయం సాధించినట్లే. సముద్రానికి ఎటువైపు చూసినా నీరే కనిపిస్తుంది, కానీ గుక్కెడు నీళ్లు కూడా తాగడానికి పనికిరావు. అలాగే నీ చుట్టూరా ఎన్ని బంధాలు ఉన్నా మన అనుకున్న భావం ఎదుటివారిలో లేకుంటే నువ్వు ఎంత తాపత్రయపడినా అది వృధా ప్రయాస మాత్రమే అవుతుంది. సముద్రం పక్కనే ఇల్లు ఉన్నా ఇంట్లో మంచినీరు అయిపోతే బిందె తీసుకుని సముద్రం వద్దకు వెళ్ళరు. అలాగే మన చుట్టూ ఎన్ని బంధాలు ఉన్నా మనల్ని అర్థం చేసుకునే వాళ్ళ దగ్గర మాత్రమే మన సంతోషాన్ని, బాధని పంచుకోగలం. కానీ మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు వారికి మనం దూరం కావడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటివారు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. జీవితంలో ఏదైనా పోగొట్టుకో, తిరిగి సంపాదించుకోగలవు. కానీ నిన్ను ప్రేమించేవారు నీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకోకు. తిరిగి వారి ప్రేమను అలాగే వారి దగ్గర నమ్మకం సంపాదించాలి అంటే నీ జీవిత కాలం సరిపోదు. అబద్ధం ఇప్పుడు ఎంత ఆనందాన్ని ఇచ్చినా నిజం తెలిసాక ఆ ఆనందమే కాదు, నీ మీద ఉన్న అభిప్రాయాన్ని కూడా అది ఆవిరయ్యేలా చేస్తుంది. మిత్రమా, నమ్మిన వ్యక్తిని మోసం చేయడం అంటే నమ్మకాన్ని కోల్పోవడం కాదు, ఆ నమ్మకం వెనక ఉన్న వ్యక్తిని కోల్పోవడం.
నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం మాత్రమే ఉంటుంది. మిత్రమా, ఒక్కటి చెబుతాను గుర్తుపెట్టుకో. మార్కెట్లో దొరికే గ్యారంటీ లేని వస్తువునైనా నమ్మవచ్చు, కానీ బయటికి మంచిగా మాట్లాడుతూ లోలోపల కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని జీవించే మనిషిని మాత్రం ఈ సమాజంలో అస్సలు నమ్మకూడదు. కాబట్టి నీ కోసం నిలబడే వాళ్ళని ఎప్పుడూ మోసం చేయకు. ప్రతి ఒక్కడు బాగానే బ్రతకాలని అనుకుంటాడు, కానీ వాడి పక్కన ఉన్నవాడు మాత్రం అలా బ్రతకనివ్వడు. వాడితో సమానంగా వీడు కూడా చెడిపోతే అప్పుడు తనను వేలెత్తి చూపించేవాళ్ళు ఉండరు కదా అనే ఆలోచన ఉన్నవాళ్ళు మన చుట్టూ చాలామంది ఉన్నారు. నువ్వు అలాంటి మేకవన్నె పులుల సహవాసం చేశావు అంటే వాళ్ళు నువ్వు చేసే చెత్త పనిని కూడా చాలా గొప్పగా చూపిస్తారు నీకు. తీరా నువ్వు దాంట్లో ఇరుక్కున్నాక నిన్ను పక్కకు నెట్టి చేతులు దులిపేసుకుంటారు. అందుకే మిత్రమా, జర భద్రం. జీవితం కాదు సులభం.